ఎస్, మీరు థంబ్నైల్లో చూసింది నిజమే. ఐపీఎల్లో గుజరాత్ టైటన్స్ కెప్టెన్ shubman గిల్ ఒక్క సెకండ్కే మాట మార్చేశాడు. చెన్నై సూపర్ కింగ్స్తో మ్యాచ్లో టాస్ సందర్భంగా జరిగిన ఘటన ఇది. ఈ సీజన్ ఐపీఎల్లో ఏడో మ్యాచ్ csk గుజరాత్ మధ్య చెన్నై చెపాక్ స్టేడియంలో జరుగుతోంది. కెప్టెన్లిద్దరూ టాస్ కోసం వచ్చారు. హోమ్ కెప్టెన్ రుతురాజ్ టాస్ వేశాడు. గిల్ కరెక్ట్గా గెస్ చేశాడు. అంటే టాస్ గెలిచాడనమాట. టాస్ గెలిచాక ఏం ఎలక్ట్ చేసుకుంటారో రిఫరీకి చెప్పాలి కదా. అప్పుడే మేం బ్యాటింగ్ చేస్తామంటూ రిఫరీకి గిల్ చెప్పాడు. ఆ వెంటనే ఒక్క సెకండ్ కూడా తిరగకుండా బౌలింగ్ చేస్తామని చెప్పాడు. నిజానికి బౌలింగ్ ఫస్ట్ తీసుకుందామన్న ఆలోచనతోనే టాస్కు వచ్చి ఉంటాడు. కానీ కెప్టెన్సీ ఇంకా కొత్త కదా, దానికి తోడు చెన్నైని హోమ్ గ్రౌండ్లో ఆడుతున్నాడు కదా, ఆ ప్రెషర్లో కాస్త కన్ఫ్యూజ్ అయి ఉంటాడు. దాన్ని opposition captain Ruturaj, commentator Sanjay Manjrekar సరదాగా తీసుకున్నారు. ఆఖరికి గుజరాత్ టైటన్స్ ముందుగా ఫీల్డింగ్కే దిగింది. కానీ గిల్ తడబాటు వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. చాలామంది మీమ్స్, ట్రోల్స్ కూడా చేస్తున్నారు. కెప్టెన్సీ అంత ఈజీ కాదని, not everyone's cup of tea అంటూ కామెంట్స్ పెడుతున్నారు.